తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో గతంలో జీవో నెంబర్ 55 ప్రాతిపదికన ఉద్యోగ నియామకాలు జరిగేవి. కానీ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జీవో నెంబర్ 55ను సవరించి జీవో నెంబర్ 29గా మార్పు చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ 29 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు ఏ విధంగా జరుగుతాయంటే, ఏదైతే ఒక కేటగిరీ ఉద్యోగంకి అప్లై చేసుకొని ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాసి పాస్ అయిన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందులో ఒక 50% మందిని మెరిట్ లిస్ట్లో నిర్ణయించడం జరుగుతుంది. ఇంకో 50%, అంటే 50% మెరిట్ లిస్ట్ తీస్తారు. ఇంకో 50% మందిని ఆ రిజర్వేషన్ అమలు కోసం ఇంకో 50% మందిని పక్కకు తీస్తారు. అయితే ఏదైతే మెరిట్ 50% తీసిర్రో దాన్ని ఓపెన్ కేటగిరీ కింద పరిగణలోకి తీసుకుంటుండే ఇంతకుముందు జీవో నెంబర్ 55. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో నెంబర్ 29 ఏం చేస్తుందంటే, ఈ 50% మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులు ఎవరైనా సెలెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళని కూడా రిజర్వేషన్ ప్రాతిపదికన లెక్కలోకి తీసుకొని ఎక్కడైతే రిజర్వేషన్స్ అమలు చేయాలనో, మిగతా 50%లో రిజర్వేషన్స్ అమలు చేయాలనో అక్కడ ఏదైతే ఎస్సీ, ఉదాహరణకు ఎస్సీకి 16%, 18% రిజర్వేషన్ అమలు చేయాలి, ఎస్టీకి 11%, బీసీకి 25% రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ 50% మెరిట్లో ఉదాహరణకు ఒక ఆరుగురు ఎస్సీలు సెలెక్ట్ అయ్యారు అనుకుందాం, వాళ్ళు మెరిట్ కేటగిరీగా సెలెక్ట్ అయ్యారు. కానీ ఆ ఆరుగురిని కూడా లెక్కలోకి తీసుకొని ఇక్కడ 16 మందికి ఉద్యోగం ఇవ్వాల్సి ఉంటే ఆ ఆరుగురిని కట్ చేసి కేవలం 10 మందికే ఉద్యోగాలు ఇస్తారు. ఇదే బీసీల విషయంలో జరుగుద్ది, ఎస్టీల విషయంలో జరుగుద్ది, మైనారిటీల విషయంలో జరుగుద్ది. అంటే మెరిట్ కేటగిరీలో సెలెక్ట్ అయిన వాళ్ళని కూడా ఈ జీవో నెంబర్ 29 ప్రకారం రిజర్వేషన్ ప్రాతిపదిక కిందికి తీసుకురావడం, పరిగణలోకి తీసుకోవడం వల్ల బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయి. చాలామంది మరొక అర్హత ఉన్నటువంటి దళితులకు, బీసీలకు ఉద్యోగాలు రానటువంటి అవకాశం, ప్రమాదం ఉంటుంది. కాబట్టి తక్షణమే ఈ జీవో నెంబర్ 29ని వెనక్కి తీసుకొని మళ్ళీ యథావిధిగా జీవో నెంబర్ 55ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు నిజామాబాద్ యుఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తరఫున స్థానిక అంబేద్కర్, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద ఈ జీవో నెంబర్ 29 పత్రాలను దహనం చేయడం జరిగింది.